Hello guys, నేను మీ డీడీఎస్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అదే వేసవకాలం మనకు రానే వచ్చేసింది. వేసవి అంటేనే సంబర్ సీజన్లోని మామూలు హీట్గా ఉండదండి. ఆ హీట్కు హీట్కి సంబంధించి మనం అన్ని రకాల పళ్ళ జ్యూసులు అయితే మనం తాగుతాం, టేస్ట్ చేస్తాం, మన హీట్ తగ్గించుకోవడానికి ట్రై చేస్తాం. అదే రకంగా ఒక ముంజుకాయ కూడా మన హీట్కి మన బాడీకి చాలా ఉపయోగమని ఎంతమందికి తెలుసు? అయితే మేమైతే ముంజులైతే తీయించడానికి చాలా చక్కగా వచ్చానండి. వాళ్ళైతే నీట్గా, అంటే అంత ముదురు కాదు, అంత లేత కాదు, చక్కగా మధ్య రకంగా ఉన్న ముంజులైతేనే మన బాడీకి చాలా యూజ్గా అవుతుందండి. అదే రకంగా ఒకే బాగా ముదురుకాయ అయితే మటుకి మనకైతే కడుపు నొప్పి వచ్చేది. అందుకని చెప్పి నేనైతే ముంజులైతే చాలా సిద్ధం చేశానండి. చిన్నపిల్లలకి చాలా చక్కగా పనిచేసేది, చిన్నపిల్లలకైతే చాలా చక్కగా పనిచేద్దండి. ముంజులు పెడితే ఒంట్లో హీట్ తగ్గి కొంచెం పింపుల్స్ గట్టా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా ఏమీ రావండి. ముంజులు అంతలాగా బాగుంటాయి. వేసవిలో అయితే ఈ అన్న ఈ అన్న అయితే చాలా చక్కగా చాకచక్యంగా చాలా నీట్గా తీస్తున్నాడు. ఇవి అయితే నేనైతే తీసుకోవడం జరిగిందండి. చాలా తక్కువ రేటు, డజన్ అయితే ఫిఫ్టీ అడిగారు, ఫిఫ్టీకి నేను అయితే చేంజ్ చేశాను. మీరైతే తప్పనిసరి ఎవరైనా దగ్గరలో ఉంటే మటుకి ముంజులు అయితే మిస్ అవ్వకుండా తినండి. Please subscribe my channel.